సార్, ఇప్పుడు ఆర్మీ వాళ్ళు ఇది ఎవరైతే ఉంటారో, ఇప్పుడు సోమేన కాడ కాకుండా ఇంకో సైడ్ నుంచి ఎర్రమల్లి లాగా ఏరియా ఏరియా సైడ్ నుంచి తోవాలని చెప్పి చూస్తున్నారు. సాధ్యమైంది అసలు అది?
అంటే వాళ్ళు వాళ్ళ ఆలోచన ఏంటంటే ఇంటేక్ టన్నెల్ అనేది ఏదైతే ఉన్నదో ఇంటేక్ సైడ్ నుంచి ఎప్పుడు వాటర్ ప్రాబ్లం వస్తుంది, డీవాటరింగ్ చేయడం వస్తుంది.
ఉమ్. ఓకే.
తర్వాత అక్కడ సాయిల్ కూడా పైన లూజ్ సాయిల్ ఉంది. తర్వాత ఆ షియర్ స్ట్రాటా ఏదైతే ఉన్నదో హార్డ్ రాక్ కాకుండా ఫ్రాక్చర్డ్ స్టోన్ ఇట్లాంటివి ఉన్నాయి. కాబట్టి ఇక్కడ టన్నెల్ అనేది ముందు తీసుకుపోవడం అనేది సాధ్యం కాదు. ఇక్కడికి వే ఇక్కడ వరకు ఏదైతే చేశారో వేరే దగ్గర నుంచి ఇంకొక టన్నెల్ తీసుకొచ్చి దానికి అటాచ్ చేస్తే బాగుంటుంది. ఆ టన్నెల్కి ఏంటంటే ఎక్కడిదక్కడ మట్టి తీయడానికి కానీ రాళ్ళు తీయడానికి కానీ ఒక అలైన్మెంట్ చేస్తే బాగుంటుంది అనేది వాళ్ళు అంటున్నారు. బట్ వాళ్ళు ఎవరు ఇక్కడ వాళ్ళు కారు, వాళ్ళకి ఇక్కడ ఈ భౌతిక పరిస్థితి తెలియదు.
ఉమ్. తెలియదు.
ఇప్పుడు అక్కడ అట్లాంటి అవకాశం ఉంటే మొదలే చేస్తారు కదా, అక్కడ అవకాశం లేదు.
అవును, అప్పటికే శిథిలాలు కూళ్ళు పడుతున్నాయి, రాళ్ళు బండలు.
అంటే ఆ ప్రాబ్లం ఉంది.
ఉమ్.
బట్ ఆల్టర్నేటివ్ అలైన్మెంట్ అనేది ఇప్పుడున్న టన్నెల్ కలపడం అనేది సాధ్యం కాదు.
సాధ్యం కాదు.
మళ్ళీ ఇంకొక టన్నెల్ కొత్తగా తవ్వాల్సిందే. ఇప్పుడు ఆల్రెడీ పదమూడు కిలోమీటర్లు తవ్వారు, పదమూడున్నర దాకా పోయారు, ఇంకో తొమ్మిది కిలోమీటర్లు ఉంటుందేమో, అది ఇరవై రెండు కిలోమీటర్లే దాని లెంత్.
మళ్ళీ అవును సార్,
అయితే ఆ ఎనిమిది తొమ్మిది కిలోమీటర్ల కోసం మళ్ళీ కొత్త టన్నెల్ అనేది సరైంది కాదు.
పాసిబుల్ అయితే సార్,
పాసిబుల్ అవుతుంది కానీ చాలా కష్టం, అది ఇంకా డిలే అవుతుంది.
డీల్ అయితే టైం.
దీన్నే ఇప్పుడు ఇక్కడున్న ఆ మిషన్ అక్కడ రాకపోవచ్చు, టన్నెల్ బోర్ మిషన్. దాన్ని తీసేసి డిస్మాంటిల్ చేసి జియాలజిస్టులతోని జియోఫిజిసిస్టులతోని ఈ ఈ మట్టి తర్వాత దీని స్వభావాన్ని అంతా పరీక్షించి దాన్ని అంతా క్లోజ్ చేసేసి ఆ లీకేజ్నంతా యథావిధిగా మళ్ళీ ముందుకు పోవడమే మనకు పరిష్కారం. అయితే కొత్త బోర్ మిషన్ రావాలన్నా మళ్ళీ అది షిప్పింగ్ బాంబే పోర్టుకు అమెరికా నుంచి షిప్లో రావాలన్నా కనీసం ఒక టూ ఇయర్స్ పడుతుంది. ఏదైతే మంత్రి గారు Uttam Kumar Reddy గారు నిన్న అన్నట్టుగా నేను చూశాను, ఏ ఏమనంటే ఒకటేమో ఈ మూడు నెలల్లో కంప్లీట్ చేస్తాం మళ్ళీ మొదలుపెట్టి అని అన్నాడు.
ఉమ్.
అది సాధ్యం కాదు. ఎందుకు లే అది వేరు.
ఇప్పటికీ ఇరవై సంవత్సరాలు అవుతుంది ఆల్మోస్ట్. ఆ.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయనకు అవగాహన లేక అట్లా మాట్లాడారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో టన్నెల్ బోర్ మిషన్ అనేది కొత్తది రావాలి. కొత్తది ఆర్డర్ ఇచ్చిన తర్వాత వన్ ఇయర్ పడుతుంది. ఆర్డర్ ఇచ్చిన తర్వాత రావాలంటే వన్ ఇయర్ పడుతుంది.
ఆ.
ఎందుకంటే వాళ్ళు తయారు చేయాలి కదా, తయారు చేయడానికే వన్ ఇయర్ పడుతుంది.
అవును, వన్ ఇయర్ పడుతుంది రావడానికి మళ్ళీ.
మళ్ళీ దానికి ఒక ఆరు నెలలు రావడానికి పడుతుంది. మళ్ళీ వీళ్ళు డబ్బులు అరేంజ్ చేయకపోతే కస్టమ్స్ కూడా ఆపేస్తారు అక్కడ.
అవును.
ఇదివరకు ఆగినాయి అట్లా ఓ రెండు సంవత్సరాల దాకా అసలు రానే రాదు. వచ్చినాక కూడా అది చేయగలిగేది ఎంత, సంవత్సరం మొత్తం మీద ఒక రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్ల కంటే ఎక్కువ పోదు అది.
ఉమ్.
అంటే ఫస్ట్ అనుకున్నారు ఇది నెలకు కిలోమీటర్ పోతుంది అని అనుకున్నారు. నెలకు కిలోమీటర్ పోయే పరిస్థితి లేదు.
లేదు,
మొత్తం సంవత్సరం మొత్తంలో మూడు కిలోమీటర్లు పోతే ఎక్కువ. అంటే ఈ పదమూడు కిలోమీటర్లు పన్నెండు కిలోమీటర్లు పోవాలంటే కూడా నెక్స్ట్ ఉన్న తొమ్మిది కిలోమీటర్లు పోవాలన్నా కూడా కనీసం మూడు సంవత్సరాలు పడుతుంది. అంటే రెండు సంవత్సరాల తర్వాత పని మొదలు పెడితే మొదలు పెట్టినాక మూడు సంవత్సరాలు పడుతుంది, ప్రొవైడెడ్ ఇటువంటి అవాంతరాలు ఏవి రాకపోయినట్టయితే.
మరో సంవత్సరం ఈలోపు గవర్నమెంట్ మారిపోద్ది,
కానీ మూడు నెలల్లో మేము కంప్లీట్ చేస్తాం అనేది ఏదైతే అన్నాడో ఆయనకు దాని మీద అవగాహన లేకనే.
అవగాహన లేదు.
రెండవది ఏంటంటే ఇది దీనికి కారణమే టీఆర్ఎస్ అని చెప్పారు. అది అట్టర్లీ రాంగ్ అది. ఎందుకంటే టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళు పదమూడున్నర కిలోమీటర్ల దాకా వచ్చింది అని అంటే అది వాళ్ళు చేసిందే కదా.
చేసింది.
ఇప్పుడు అంతకుముందు అయితే అది టూ థౌజండ్ లెవెన్లో స్టార్ట్ చేశారు, ఏదో కొద్దిగా పోయింది ఆ లెవెన్ తర్వాత. ఈ టీఆర్ఎస్ పాలనలో ఏమైందంటే రెండు సంవత్సరాలు కరోనా వచ్చింది, తర్వాత ఒక నాలుగైదేళ్ళు బాగా వాటర్ లీక్ అవడం వల్ల సమస్య అయింది. వాళ్ళు చేసేది వాళ్ళు చేశారు. లాస్ట్లో ఏమైంది, బేరింగ్ పోయి ఒక వన్ ఇయర్ పెండింగ్లో పడ్డది. అయితే ఇవన్నీ పరిగణలోకి తీసుకోకుండా పొలిటికల్ కామెంట్ అలవోకగా టీఆర్ఎస్ మీద చేయడం అనేది, నేను టీఆర్ఎస్ని డిఫెండ్ చేయడానికి మాట్లాడతలేను, ఒక మంత్రి గారు వాస్తవాలు మాట్లాడాలి.
మంత్రి అన్నప్పుడు అవగాహన
పాలిటిక్స్ ఎప్పుడు చేయకూడదు. ఇటువంటి విపత్కర పరిస్థితుల్లో ఎవరూ పాలిటిక్స్ చేయకూడదు. కాబట్టి ఆ రకంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. Uttam Kumar Reddy కి ఇంటెన్షన్ మంచిదే, మూడు నెలల్లో కంప్లీట్ చేయాలనేది, కానీ ప్రాక్టికల్గా సాధ్యం కానప్పుడు అట్లా మాట్లాడడం తప్పది. ప్రజల లోపల భ్రమలను క్రియేట్ చేయడం అనేది మంచిది కాదు.
Thank you sir.
Yeah, thank you.